ఓం నమో వెంకటేశాయ, జై చి నమస్తే. Welcome to my channel అండి, karma viparyasa. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ తిథుల గురించి చూద్దాం. ఓకే, మనము రెగ్యులర్గా జ్యోతిష్యంలో జాతకాలు అవే ఉంటాయి, కానీ ఈరోజు మనము ముహూర్తాలలో thithulu అనే టాపిక్ ఇంతకు ఏంటి, ఈ thithulu ఎన్ని రకాలుగా ఉంటాయి, సో మనము ఏ ఏ తిథుల్ని ఏ విధంగా చూడొచ్చు, ఏ తిథుల్లో మంచి కార్యాలు చేయొచ్చు, ఇట్లాంటి వాటి గురించి చూద్దాం. అంటే ఏ ఏ తిథుల్లో ఎటువంటి ఎటువంటి కార్యక్రమాలు చేయొచ్చు అనేది మనము ఈరోజు డిస్కస్ చేసుకుందాము. thithulu మొత్తం కలిపి మనకు 16 thithulu ఉంటాయి. ఇందులో తిథులకు మళ్ళీ అధిపతులు కూడా ఉంటారనమాట. మరి ఏ ఏ తిథులకు ఏ ఏ అధిపతులు ఉంటారు అనేది చూద్దాం. ఫస్ట్ మనం చూసుకుంటే గిన పాడ్యమి తిథి. పాడ్యమి తిథికి వచ్చేసి అగ్ని, పాడ్యమి అగ్ని, తర్వాత విధియ బ్రహ్మదేవుడు, తర్వాత తదియ గౌరీదేవి, తర్వాత చవితి గణపతి, పంచమికి వచ్చేసి సర్పం అన్నమాట, తర్వాత షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి, సప్తమికి సూర్యుడు, తర్వాత అష్టమికి శివుడు, తర్వాత నవమికి దుర్గాదేవి, తర్వాత దశమి యముడు, తర్వాత ఏకాదశి విశ్వదేవుడు అంటారన్నమాట, తర్వాత ద్వాదశికి శ్రీ మహావిష్ణువు, తర్వాత త్రయోదశి, త్రయోదశికి వచ్చేసి కామేశ్వరుడు అంటారు, తర్వాత కామోద్దీప అని ఒక్కొక్క అంటే కొంచెం డిఫరెన్షియేట్ అనేది ఉంటుందండి మనకు త్రయోదశిలో. తర్వాత చతుర్దశికి వచ్చేసి శివుడు, తర్వాత పూర్ణిమకి చంద్రుడు, అమావాస్యలో ఎక్కువగా కూడా మనకు పితృదేవతలు అనేది ఈ తిథులకు ఆధిపత్యం వహిస్తూ ఉంటారనమాట. ఈ తిథుల యొక్క ఆధిపతులను, అధిదేవతను లేదా ఆధిపత్యులను బట్టి ఆయా కార్యక్రమాల్లో మనం వాళ్ళని పూజ చేయడం ద్వారా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది వస్తుంది మనకు శాస్త్రవాచ. మరి ఈ తిథులకు ఆదిదేవతలు ఉన్నారు కదండి, మరి తిథులకు ఇంతకీ ఏమిటివండి ఆ thithulu అంటే గిన మనకు నంద, భద్ర, జయ, రిక్త, పూర్ణ thithulu, ఈ thithulu అంటారన్నమాట. ఇందులో మనకు చూడండి నంద, భద్ర, జయ, రిక్త ఈ తిథులన్నీ కూడా మనకు కంప్లీట్గా పూర్ణ thithulu అంటారు. ఇందులో శుక్ల పూర్ణిమ తర్వాత బహుళ పక్షము అంటే దీన్ని కృష్ణపక్షం అని కూడా అంటారు, బహుళ పక్ష అమావాస్య, ఈ రెండు కూడాను మనకు పూర్ణ thithulu ఈ కేటగిరీలోకి వస్తాయి. మరి ఇంకా కొంచెం వివరాల్లోకి వెళ్తే ఏమిటండి ఇంకా వీటిలో ఎటువంటి అంటే ఏ వారానికైనా ఇవి లింకప్ ఉన్నాయా అని చూద్దాం. చూడండి, శుక్రవారం వచ్చేసి మనకు నందతిథులు, తర్వాత బుధవారము భద్రతిథులు, మంగళవారము జయతిథులు, శనివారము రిక్తతిథులు, గురువారము రోజు పూర్ణతిథులు. ఈ thithulu ఈ వారాలు కలిసినప్పుడు మనం ఏదన్నా కార్యక్రమాలు చేయడం ద్వారా కానీ మనకు యోగాన్ని ప్రసాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ యొక్క తిథుల్లో చేయడం ద్వారా మనకు యోగాలు అనేటివి వస్తాయి. మరి ఈ తిథులన్నీ ఉన్నాయి కదా, నంద, భద్ర, ఈ తిథులన్నీ ఉన్నాయి కదా, మరి ఏ ఏ తిథుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది అనేది మనం శాస్త్రం ఏం చెప్పిందో పరిశీలన చేద్దాం. అండ్ ఏ ఏ thithulu ఏ ఏ ఈ రోజులు ఉంటాయి కదండి, వాటికి ఆ thithulu ఏవి అనుకూలంగా ఉంటాయని చూద్దాం. ఫస్ట్ నందతిథులను చూద్దాం. నందతిథులను ఒకసారి పరిశీలన చేస్తే మనకు పాడ్యమి, షష్ఠి, సప్తమి ఈ నందతిథులని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇందులో ఈ thithulu ఉన్నప్పుడు ఎస్పెషల్లీ పాడ్యమి, షష్ఠి, సప్తమి ఉన్నప్పుడు మనకు వ్యవసాయం చేయడానికి కానీ, యజ్ఞాలు చేయడానికి, యాగాలు చేయడానికి, వివాహాలు, ప్రయాణాలు, ఎక్కడైనా మెడికేషన్ తీసుకోవడము, ఇట్లాంటి వాటిలో ఈ నందతిథులు అనేటివి చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడతాయి అనమాట. అంటే ఆ తిథుల్లో ఇవి స్టార్ట్ చేయడం ద్వారా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది very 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 positive result అనేది వస్తుంది. నెక్స్ట్ మనం భద్రతిథులను చూసుకుందాం. భద్రతిథులు ఎక్కడ రిప్రజెంట్ అవుతాయి అంటే మనకు విధియ, సప్తమి, ద్వాదశి, ఇవి భద్రతిథులు మనకు రిప్రజెంటేషన్ చేస్తాయి. మరి ఈ భద్రతిథుల్లో ఎటువంటి ప్రోగ్రామ్స్ చేస్తే మనకు ఎక్సలెంట్గా కలిసి వస్తుంది అంటే మనకు చూడండి, ఇప్పుడు హౌస్ ఓపెనింగ్ అంటారు కదా, గృహారంభం అంటారు. గృహారంభాలు కానీ, ప్రయాణాలు కానీ, మనకు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని రకాల సెక్స్ అండ్ కల్ట్స్లో మనకు ఉపనయనం చేస్తూ ఉంటారు. అండ్ గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్, మీరు ఏదైనా గవర్నమెంట్ సంస్థకి లేఖ రాయాలన్నా లేదంటే వాళ్ళతో రిప్రజెంట్ చేయాలన్నా కూడా ఈ భద్రతిథులు అనేది చాలా బ్యూటిఫుల్గా మనకు యూజ్ అవుతాయి. ఇవే కాకోకుండా అగ్రిమెంట్స్ చేసుకోవడం, కొంతమంది ల్యాండ్స్ గురించి అగ్రిమెంట్స్ చేసుకుంటూ ఉంటారు, ఆ సేల్ డీడ్స్ అంట అవి ఇవి అని. సో వీటన్నిటికి కానీ ఈ భద్రతిథులు ఎక్సలెంట్గా ఉపయోగపడతాయి. Not only ఇది, ఇంతే కాకుండా మనకు ఎడ్యుకేషన్ కానీ, వెహికల్స్ కొనడము ఇట్లాంటివి, లేదంటే వెహికల్కి సంబంధించిన డీల్స్ మాట్లాడుకోవడము, తర్వాత ఏదైనా కొనడానికి వెళ్ళినప్పుడు మనము కమ్యూనికేట్ చేయడము, వీటన్నిటికీ కూడాను మనకు, లేదంటే భోజనాలు పెట్టిస్తుంటారు చాలామంది, అన్నదానం చేస్తుంటారు. వీటన్నిటికీ భద్రతిథులు చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడతాయి. నెక్స్ట్ జయతిథుల గురించి చూద్దాం. జయతిథులు ఏమేమి రిప్రజెంట్ చేస్తాయంటే గిన తదియ, అష్టమి, త్రయోదశి, ఇదంతా కూడా మనకు జయతిథుల కేటగిరీ కిందకి వస్తుంది. మరి జయతిథుల్లో ఎటువంటి ప్రోగ్రామ్స్ అనేది మనం చూడొచ్చు అని చూడండి. వివాహము తర్వాత ఎస్పెషల్ అంటే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి జయతిథులు ఎక్సలెంట్గా ఉంటాయి, ఎందుకంటే పేరులోనే జయం అనేది ఉంది. తర్వాత వస్త్రములు ధరించుట, వస్త్ర వ్యాపారాలు స్థాపించుట, ఇట్లాంటివన్నీ జయతిథులు. తర్వాత ఏదైనా శుభకార్యములు, గృహప్రవేశాలు, దేవతా స్థాపములు అంటే గిన కొంతమంది గుళ్ళు ఇట్లాంటివి బిల్డ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ జయతిథులు అనేవి ఎక్సలెంట్గా ఈ తిథుల్లో చేయడం ద్వారా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది వస్తాయి. ఇంతే కాకుండా కోర్టు కేసులో ఎవరైనా శత్రువు మీద జయం చేయాలనుకున్నప్పుడు కూడా మనము ఈ జయతిథుల్లో వేయడం ద్వారా కూడా జయము కలుగుతుంది అనేది శాస్త్రంలో ఉంటుంది. ఇదే కాకుండా మనకు వెహికల్స్ ఇట్లాంటి వాటిలో కూడా ఈ జయతిథులు అనేవి ఎక్సలెంట్గా వర్తిస్తాయి. తర్వాత మనము రిక్తతిథుల గురించి చూద్దాం. రిక్తతిథులు అంటే చవితి, నవమి, చతుర్దశి ఇవి రిప్రజెంట్ చేస్తాయి. మరి ఈ రిక్తతిథుల్లో ఎటువంటి ప్రోగ్రామ్స్ చేసుకోవచ్చు అంటే నెంబర్ 1 చూడండి, ఇక్కడ ఈ రిక్తతిథుల్లో పాజిటివిటీ అంటే కూడా నెగిటివిటీనే ఎక్కువ ఉంటుంది ఈ రిక్తతిథులు. అంటే స్టార్ట్ చేస్తే చాలా నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. అందుకే రిక్తతిథుల్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. ఏవేవి అంటే చతుర్థి, నవమి, చతుర్దశి. మరి రిక్తతిథుల్లో ఏమేమి వస్తాయి అంటే చూడండి, సర్వ భ్రష్టు పట్టించే పాపకార్యాలు చేయొచ్చు. తర్వాత గాసిప్స్ అంటాం కదా ఈ మధ్యకాలంలో, లేనివని సృష్టించడము, ఉన్నది లేనట్టు లేని మ్యానిపులేషన్ చేసే ప్రక్రియలు ఈ రిక్తతిథుల్లో చేయొచ్చు. తర్వాత కొట్లాటలు, ఈ కొట్లాటలు కూడా ఈ రిక్తతిథుల కిందికి వస్తాయి. విషప్రయోగాలు, ఒక మనిషిని ఏమన్నా సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తుంటారు. విషప్రయోగాలు, యుద్ధాలు, అణుబాంబులు, తర్వాత ఫైర్ యాక్సిడెంట్స్, ఇట్లాంటివి ఎవరైనా కాల్చాలి, సో అంటే కాల్వాలని కాల్చాలని కాదు, సో ఇలాంటివన్నీ కూడాను ఈ రిక్తతిథుల కేటగిరీ కిందకు వస్తాయి. అందుకే ఈ రిక్తతిథుల్లో ఏవి శుభ కార్యక్రమాలు అనేది జరగవు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము పూర్ణతిథుల గురించి మాట్లాడుకుందాం. ఈ పూర్ణతిథుల్లో మనకు లాస్ట్గా పంచమి, దశమి, పూర్ణిమ అనేది వస్తాయి. ఇందులో మనకు వివాహాలు, శాంతి హోమాలు, శాంతి ప్రక్రియలు, ప్రపంచ శాంతి కోసం చేసేవి, తర్వాత ఇవన్నీ కూడాను మనకు ఈ పూర్ణతిథుల్లో వస్తాయన్నమాట. ఇందులో ఎస్పెషల్లీ భువనేశ్వరి దేవి ఆరాధన పూర్ణతిథుల్లో చేయడం ద్వారా ఎక్సలెంట్ ఫలితాలు అనేటివి ఉంటాయి. ఇందులో మనకు అమావాస్య కూడాను మనకు పూర్ణతిథి కిందికి వస్తుంది. బహుళపక్ష అమావాస్య కూడాను పూర్ణతిథి కిందికి వస్తుంది. మరి ఈ పూర్ణతిథిలో అమావాస్యతో కలిపిన పూర్ణతిథిలో ఏం చేయాలి? శుభకార్యాలు చేయకూడదు, ఓన్లీ పితృకర్మలు మాత్రమే చేయొచ్చు అని మనకు శాస్త్ర ఉవాచ. సో కాబట్టి మీరంతా కూడాను ఈ తిథుల గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను నేను అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మెసేజ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much for watching my video. Om Namo Venkatesaya. జై చిన్నమస్త.